Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్లో ఏంటంటే మార్గశిర లక్ష్మీవారాలు నేను చేసుకున్నాను కదా. సో శనివారం నాడు నేను పీట ఏ రకంగా కదుపుకున్నాను, అన్ని క్లీనింగ్ సెక్షన్ ఎలా చేసుకున్నాను, అలానే చాలామంది కూడా ఒక క్వశ్చన్ అడుగుతున్నారు అనమాట. సో నేను అమ్మవారికి పూజ చేసేటువంటి ఫోటో ఉంది కదా, కనకమహాలక్ష్మి అమ్మవారిది, అది ఎక్కడ తీసుకున్నానో చాలామంది అడుగుతున్నారండి. కమెంట్స్లో కావచ్చు, రీల్స్లో పోస్ట్ చేసినా కూడా, షార్ట్లో పోస్ట్ చేసినా కూడా చాలామంది అడుగుతున్నారు అనమాట. సో నేను ఈ వ్లాగ్లో మీకు ఆ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేయబోతున్నాను. మనం ఏ వ్రతం చేసుకున్నా, ఏ పూజ చేసుకున్నా కూడా భగవంతుడి ఆశీర్వాదం, వాళ్ళ అనుగ్రహం ఉంటేనే మనం చేసుకోగలుగుతాం అనమాట. సో మనకు అంతటి అవకాశాన్ని కల్పించిన వాళ్ళకి మనం కృతజ్ఞత తెలియజేసుకోవాలన్నమాట. సో నేనైతే కనుక ఎప్పుడు పూజ చేసుకున్నా కూడా పీట కదిపేటప్పుడు కూడా అమ్మవారికి కావచ్చు, అయ్యవారికి కావచ్చు, ఏ పూజ అయినా సరే కానివ్వండి, పీట కదిపే ముందు క్షమాపణ చెప్పుకుంటాను. అమ్మ స్వామి, నేనేమైనా సరే ఈ పూజలో మంత్రాల లోపంలో కానీ పూజా విధానంలో కానీ తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేస్తే కనుక క్షమించండి, మళ్ళీ నాకు ఇలాంటి భాగ్యాన్ని, ఇలాంటి పూజ చేసుకునే భాగ్యాన్ని కల్పించండి అని చెప్పేసేసి అమ్మవారిని వేడుకొని లెంపలు వేసుకొని శిరస్సు వంచి అమ్మవారికి అయితే నేను క్షమాపణ తెలియజేసుకుంటాను. ఆ తర్వాతే కలసం పెడితే కలసము, విగ్రహం పెడితే విగ్రహము, చిత్రపటం పెడితే చిత్రపటం, వాటిని 3 సార్లు కదిపేస్తాను అనమాట. అంటే పునరాగమచ అంటే మళ్ళీ నాకు ఈ పూజని కలుగు చేసుకునే భాగ్యాన్ని కల్పించు తల్లి అని చెప్పేసి అమ్మవారిని వేడుకుంటాను. ఇంకా పువ్వులన్నీ కూడా నిర్మాల్యం చేసుకుంటాను అనమాట. అంటే ఇంట్లోనే చెట్టు మొదల్లో వేసేసుకుంటూ ఉంటాను. ఇంకా విగ్రహాలు కావచ్చు, ఫోటోలు కావచ్చు, ఇంకా ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా నేను క్లీనింగ్ సెక్షన్కి పక్కన పెట్టేసుకుని తర్వాత అయితే క్లీన్ చేసుకుంటాను అన్నీ కూడా. అలానే అమ్మవారికి కనకమహాలక్ష్మి అమ్మవారి చిత్రపటం ఉంది కదండి, దాని గురించి చాలామంది అడుగుతున్నారండి. అది ఎక్కడ తీసుకున్నారో మాకు చెప్పండి, మాకు ఎక్కడ దొరకడం లేదు, మేము చాలా ట్రై చేస్తున్నాము, మాకు చెప్పండి అంటున్నారు. యాక్చువల్లీ నేను ఆ ఫోటోని నేను అయితే కొనలేదండి. ఆ ఫోటో నేను కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి మార్గశిర మాసంలో పౌర్ణమి రోజు వెళ్ళానండి. ఆల్మోస్ట్ నాకు ఈ మార్గశిర మాసం పౌర్ణమికి 2 years అయితే అయిపోతుంది. సో గుడికి వెళ్ళి అమ్మకి నేను బాగా దగ్గరైపోయాను. మా సొంత అమ్మ దగ్గరికి నేను వెళ్తున్నాను అన్న ఫీలింగ్ నాకైతే కలిగేదనమాట. సో కొద్ది రోజులకి ఏమవుతుందంటే అమ్మ మా ఇంటికి వచ్చింది. అక్కడ ఎవరో వ్యాపారస్తులు అనమాట, సమ్ ఏదో తెలీదు, వాళ్ళ వ్యాపారస్తులు వాళ్ళ బిజినెస్ పరంగా వాళ్ళకి బాగా డెవలప్మెంట్ అయిందని చెప్పేసి ఇలా అమ్మ యొక్క చిత్రపటాన్ని అందరికీ పంచుతాము, ఆమె యొక్క మహిమని అందరికీ చాటుతామని చెప్పేసి వాళ్ళు మొక్కుకున్నారంట. ఎన్నో కొన్ని అమ్ముతానని చెప్పేసి. నాకు అప్పుడు నేను యాజ్ యూజువల్గా ఒక శుక్రవారం అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆమె దర్శనం చేసుకుని ఇంకా నేను ఆమె సేవ చేసుకుని ఇంకా తిరిగి వస్తుంటే నాకు అక్కడ బయట పంచుతున్నప్పుడు నా వంతు వచ్చినప్పుడు నాకు ఇచ్చారనమాట. అంటే రాగానే ఇవ్వలేదు, నేను వెళ్ళిపోతున్నాను, మళ్ళీ నేను వెళ్ళిపోతున్నాను అని నన్ను వెనక్కి పిలిచిపించి మళ్ళీ నాకు ఇచ్చారనమాట. నేను గతంలో కూడా నేను ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను. మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది.
ఎలా వచ్చిందో ఆ చిత్రపటం మన ఇంటికి అని చెప్పేసేసి. సో అంటే గుడికి మాత్రమే గుడికి వారానికి ఒకసారి వెళ్తున్నాను కదా, సో అలా కాకుండా ఇంకా ప్రతినిత్యం మా ఇంట్లో కూడా ఆమె నిలిచిపోవాలి, నాతో ప్రతినిత్యం కూడా నాతో సేవలు అందుకోవాలి, పూజ అందుకోవాలని చెప్పేసి ఇంకా మా ఇంటికైతే వచ్చేసింది. ఇంకా అప్పటి నుంచి ఇంకా ఆమెను ఇంకా మా పూజ మందిరంలో పెట్టుకొని ఇంకా ఆరాధించడం మొదలుపెట్టాను. అందరి చిత్రపటాలతో పాటు ఆమెను కూడా పెట్టుకొని ఆరాధించడం మొదలుపెట్టాను అనమాట. సో ఇంకా ఆ రకంగా అయితే ఆమె మా ఇంటికి వచ్చింది ఆ అమ్మ. నేనైతే అది కొనలేదండి, చాలాసార్లు మీకు చెప్పాను ఈ విషయాన్ని. సో మీకు కూడా కావాలనుకుంటే కనుక కనకమహాలక్ష్మి అమ్మవారి చిత్రపటం కావాలనుకుంటే కనుక, అమ్మవారు గుళ్ళో ఎలా అయితే ఉంటారో అలాంటి చిత్రపటం కావాలనుకుంటే కనుక వైజాగ్లోని అమ్మవారి టెంపుల్ ఉంది కదా, కనకమహాలక్ష్మి టెంపుల్, అక్కడ ఇలాంటివి కాకపోయినా కొంచెం వేరేవి కూడా అమ్ముతుంటారనమాట. సో అమ్మవారి లోపల ఎలా అయితే ఉంటారో కొంచెం బాగుంటాయి ఇంకా మోడల్స్. అంటే అమ్మవారికి పసుపుతో అలంకారం చేసింది, పాలాభిషేకం చేస్తుంది, అలాగే బంగారు పుష్పాలతో అమ్మవారు అలంకరిస్తున్నట్టుగా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో అక్కడ అమ్ముతారండి. మీ చుట్టాలు ఎవరైనా వస్తే వాళ్ళతో తెప్పించుకోవడం కానీ, మీరు ఎవరైనా గుడికి వస్తే అక్కడ కొనుక్కోవడం కానీ చేయండి. చాలా మహిమ గల తల్లండి. తిరుపతిలో స్వామివారు అనుగ్రహం ఉంటేనే మనం ఎలా అయితే వెళ్తానో, ఆ అమ్మ అనుగ్రహం ఉంటేనే మనం అక్కడికి వెళ్ళగలము. ఆమె సంకల్పం ఉంటేనే ఆమె మన ఇంటికి వస్తుందన్నమాట. సో చాలా మహిమగల తల్లి. సో చాలా తక్కువ టైంలో నాకు బాగా దగ్గరైపోయింది. ఎన్నో మహిమల్ని నాకు అందించింది, ఎన్నో వరాలు అడగకుండానే నాకు అందజేసింది. సో అంత పవర్ఫుల్ తల్లి ఆ కనకమహాలక్ష్మి అమ్మ. సో అందువల్ల నేను 2 సంవత్సరాల నుంచి కూడా ఈ మార్గశిర లక్ష్మీవారాల్ని నాకు ఉన్నంతలో అమ్మ నాకు ఎలా చేసుకోగలుగుతుందో అంటే ఆ రకంగా చేసుకుంటున్నాను. అంగు ఆర్భాటం కాదండి, నా మనసుకు ఎలా అయితే నా అమ్మని ఎలా చూసుకోవాలనుకున్నానో, అమ్మకు సంబంధించింది ఒక పర్వదినాన్ని ఎలా జరుపుకోవాలో నా మనసు చెప్తుందో నేను ఆ రకంగా అయితే చేసుకోవడం మొదలుపెట్టాను ఒక 2 సంవత్సరాలు. అలానే అమ్మవారికి ఒక కార్యక్రమం జరిపించాలి. నేను ఒక 2 సంవత్సరాల నుంచి కూడా నేను అనుకున్న ప్రకారంగా చేస్తున్నాను. బట్ అది ఈ సంవత్సరం చేయలేకపోయాను. ఒకవేళ మార్గశిర మాసం అయిపోయిన తర్వాత అయినా సరే అమ్మ అనుగ్రహం ఇస్తే, అమ్మ అనుమతిస్తే కనుక నేను ఆ కార్యక్రమాన్ని కూడా జరుపుకొని నేను మీ అందరితో కూడా పంచుకుంటాను. ఆ కార్యక్రమం ఏంటంటే నేను ముందు బ్లాగ్లో చెప్తాను. అంటే చేయకుండా చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు, జరిగితే నేను అప్పుడు మీకు చెప్పుకుంటాను. సో అదనమాట. అలానే పూజలు అందరూ చేసేస్తారండి. పూజ చేసేయడము, సర్దుకోవడము, అమ్మని ఆరాధన చేసుకోవడము ఒక భాగము, ఒక పని అయిపోతుంది. కానీ ఆ పూజ తర్వాత ఏదైతే ఉంటుందో నిర్మాల్యం ఉంటుంది కదా, దాన్ని పద్ధతిగా వేరే వాళ్ళ మీద తోసేయకుండా మన పని, మనం ఇంటి పని మనం ఎంత బాగా చేసుకుంటున్నామో, పూజకు వాడినటువంటి వస్తువులు ప్రతిదీ కూడా మనం అందంగా శుభ్రం చేసుకోవాలి. గణపతి మనం ముందుగా గణపతిని ఎలా అయితే ఆరాధిస్తామో ఆ విగ్రహాల దగ్గర నుంచి హారతి పళ్ళెం వరకు ప్రతిదీ కూడా నేను అన్నీ శుభ్రం చేసుకోవాలి. సో వెంటనే పూజ అయిపోయిన తర్వాత అన్ని నిర్మాల్యం అయిన తర్వాత వెంటనే దీపపు కుందులు, అలాగే అమ్మవారికి అర్చించినటువంటి బంగారు కాయిన్స్, 108 గోల్డ్ కాయిన్స్, అష్టోత్తరం కాయిన్స్, అవి సిల్వర్ పువ్వులు ఉంటాయి కదా, అవి కూడా నేను శుభ్రం చేసుకొని అన్నీ ఆరినాక ఎక్కడొక్కడ నేను అన్నీ అరేంజ్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు మనకి సంపూర్ణ పూజ ఫలితం దక్కుతుంది. సో ఇదండి ఇవాల్టి వ్లాగు. మన ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ నన్ను రెగ్యులర్గా వ్లాగ్స్ పోస్ట్ చేయమని చెప్తున్నారు కాబట్టి సో నేను చేసుకునే వర్క్స్ని మీ అందరితో కూడా వ్లాగ్లో షేర్ చేసుకున్నాను. అలాగే మీకు ఒక ఇన్ఫర్మేషన్ కూడా అందించాను కనకమహాలక్ష్మి అమ్మవారి ఫోటో కోసం అని చెప్పేసి. సో అమ్మవారి టెంపుల్కి వచ్చి తీసుకోండి కావాలనుకున్న వాళ్ళు. సో ఇదండి ఇవాల్టి వ్లాగు. అలాగే నేను వర్క్ అంతా అయిపోయిన తర్వాత లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. రైస్ చేశాను, అలాగే పప్పు టమాటా చేసి కాజు పనీర్ కర్రీ చేశాను. ఈ మెనూ అంతా నా ఒక్కడికే కాదండి, 4 మెంబర్స్కి కలిపి చేశాను అనమాట. సో ఇదండి ఇవాల్టి వ్లాగు. సో వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక వ్లాగ్తో మీ ముందుంటా. అండ్ నా వర్క్స్ ప్రిపరేషన్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఇంటెన్షన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నా వరకు అందించండి. సో మరొక వ్లాగ్తో మీ ముందుంటా. అంతవరకు.